నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైనారిటీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి హయత్ బాషా, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధికార ప్రతినిధి పఠాన్ సాబీర్ ఖాన్, నెల్లూరు రూరల్ మైనారిటీ నాయకులు షేక్ షంషుద్దీన్లు మాట్లాడారు. మైనారిటీ నాయకులు అమాయకులు కాబట్టే సున్నితమైన విషయాలపై దుష్ప్రచారం చేసేందుకు మైనారిటీలను వైసీపీ నాయకులు వాడుకుంటున్నారని ఆరోపించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వివాదరహితుడు, సేవామూర్తి, అజాత శత్రువు కాబట్టే టీడీపీలోకి ఆహ్వానించామని చెప్పారు. ఈ సమావేశంలో మైనారిటీ నాయకులు నయంతుల్లా, అల్లాబక్షు, అస్లాం, రియాజ్, రసూల్, చిన్నమస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఒక ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు మాట్లాడుతూ, ఏదైతే నిన్న విపిఆర్ గారితో మా తెలుగుదేశం పార్టీ నాయకులు కలిశారో దాన్ని ఉద్దేశించి విపిఆర్ గారి మీద కొన్ని అవాస్తవాలు చెప్పడం జరిగింది. అదేమిటంటే, ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయనకు ఇష్టం లేక ఆయన పార్టీ వదిలేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక నుంచి నడిపిస్తున్నటువంటి ఒక నాటకం అన్నమాట. ఎవరికి చెప్పారండి విపిఆర్ గారు? మైనారిటీకి టికెట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ముస్లిం నిలుచుకోవడము ఎమ్మెల్యేగా నిలబడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఎవరికి చెప్పారు? ఆయన రాజీనామా లేఖలో ఏముందంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలోకి ఆయన వస్తున్నారు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఒక నింద వేసి ముందుగానే ఒక అబద్ధపు ప్రచారం చేస్తూ ఈ పార్టీలోకి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీని కూడా ఆయన బద్నాం బద్నాం చేసే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే, ముఖ్యంగా ముస్లిం సోదరులు పెట్టారు కాబట్టి వాళ్లకు ఏమీ తెలియదు, వాళ్ళ చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చెప్పమని చెప్పి చెప్పించింది కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. గత ఐదేళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా ముస్లిం కార్పొరేషన్కు ఇవ్వకుండా గడిపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముస్లింల పక్షపాతి జగన్ అంటున్నారు, ముస్లింల ద్రోహి జగన్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున, మైనార్టీ విభాగం తరపున మేము చెప్తా ఉన్నాము. అయితే నెల్లూరులో తెలుగుదేశం పార్టీ దెబ్బకు వాషౌట్ అయిపోతా ఉంది వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళు ఇలాంటి నిందలు వేసి బద్నాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, చరిత్రలో లేని విధంగా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. అదేవిధంగా విపిఆర్ గారిని అందరూ కలిసి సాదరంగా ఆహ్వానించారు పార్టీలోకి. ఆయన పార్టీలోకి రాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగరం నుంచి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నుంచి విజయడంకా మోగించబోతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా మొత్తం మేము క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగనన్న చెప్తాడని చెప్పి చెప్తా ఉంటారు, why not one seventy five అని చెప్పి. ఒక ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, why not one seventy ఫైవ్లో మీ టైం బాగుంటే చివరి అంకా వెళ్ళిపోతుంది. మీ టైము బాగుంటే చివరి ఇంకా వెళ్ళి వెళ్ళిపోతుంది. తారుమారు అవుతున్నాయి ఫలితాలు, జాగ్రత్త. మీకు వచ్చిన ఫలితాలు ఐదు ఆరు శాతం మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక పెద్ద మనిషి, వివాద రహితుడు విపిఆర్ గారు, ఆయన ఎవరికి హాని చేయనటువంటి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి పెద్ద మనిషి ఆయన. ఆయన మీద ఇలాంటి బురద జల్లడము ఎంతవరకు సమంజసమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఎందుకంటే మీరు ముస్లింలకి మీ పార్టీ ఏం చేసింది అని చెప్పి ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసుకోండి.
ఎన్ని అరాచకాలు చేసింది వైఎస్ఆర్ పార్టీ ముస్లింల పైన. అబ్దుల్ సలాం, హాజిరా ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మీరు మర్చిపోయి ఈరోజు ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము చెప్తా ఉంటే మీరు విపిఆర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారా? ఎవరికి చెప్పారండి? ఎక్కడ చెప్పారు ముస్లింలకు టికెట్ ఇస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి? ఆయనకి ఇష్టం లేక, ఈ అరాచక పాలన ఆయనకి ఇష్టం లేక వైఎస్ఆర్ పార్టీ వదిలి వ్యక్తిగత కారణాల వల్ల నేను వెళ్తున్నానని చెప్పి వచ్చేశారు. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి ఈ యొక్క బద్నాం కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఆపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ హెచ్చరిస్తూ, ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలు నిజాయితీగా జరపండి, ఎన్నికలు చేయండి. అంతేగాని ముస్లింకి ఇచ్చారని చెప్పి ముస్లింల భావోద్వేగాలకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాత్రం చేయవద్దని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరికీ చెప్తూ, వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరిని నిలబెట్టుకుంటారో మీ ఇష్టం, అది తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ నిర్ణయించే అభ్యర్థులుంటారు, మేము నిజాయితీగా ఎన్నికలకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి అవాస్తవాలు మీరు మాట్లాడి దయచేసి నెల్లూరు ప్రజలకు మీరు డిస్టర్బ్ చేయవద్దు, వాళ్ళని పక్కదోవ పట్టించవద్దు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నెల్లూరు వాషౌట్ అయిపోతా ఉంది, నెల్లూరు క్లీన్ స్వీప్ చేయబోతా ఉంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా చరిత్రలో లేని విధంగా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ గెలవబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ నెల్లూరు జిల్లాలో ఒక సంఘ సంస్కర్తలాగా, ఒక వివాద రహితుడులాగా, ఒక స్వచ్ఛంద సేవా సంస్థగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేటువంటి వ్యక్తి, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని వర్గాలతో, అన్ని పార్టీలతో, అన్ని స్వచ్ఛంద సంస్థలతో మంచి సత్సంబంధాలు కొనసాగించేటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గత మూడు రోజుల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఈ వైసీపీ బడా నేతలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు ఆయనపై అంతర్గత పార్టీ అంతర్గత విషయాల్లో కుట్రలు పన్ని ఎలాగైనా వైసీ విపిఆర్ గారిని బయటికి పంపించేయాలనే నెపంతో రకరకాలైన కుట్రలు పన్నితే ఆయన ఒక పెద్ద మనిషిగా, సంఘంలో పెద్ద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వైసీపీ విధానాలు నచ్చక మొన్నటి రోజున అనేక ఇబ్బందులు గురైనా కూడా సానుకూలంగా సున్నితంగా ఆయన పార్టీ సభ్యత్వానికి అలాగే లోక్సభ యొక్క సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ప్రాథమిక సభ్యత్వానికి మరియు లో ఈ రాజ్యసభ సభ్యత్వానికి నేను మా రాజీనామా చేస్తాం జరిగింది. ఈ యొక్క కుట్రలో పాలు భాగ్యమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ బడా నాయకులందరూ అయ్యో ఈ పెద్ద మనిషిని మేము బయటికి పంపించేశామే, ఎలా మన పార్టీ నడుస్తుంది యొక్క ఆత్మ పరిశీలన చేసుకోకుండా వీళ్ళ పార్టీ విధా విధి విధానాలు యొక్క క్రూరమైన ఆలోచన విధానం ఉంది కాబట్టి ఒక నిన్నటి రోజున ఒక పేటీఎం మైనారిటీ బ్యాచ్ చేత వైసీపీ బడా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక దుష్ప్రచారం మొదలుపెట్టినారు. ఏమంటే మైనారిటీకి టికెట్ ఇచ్చినారు కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారికి ఇష్టం లేక వెళ్ళిపోయినారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ యొక్క విమర్శ గత పన్నెండు సంవత్సరాల నుంచి విపిఆర్ గారి మీద ఎప్పుడూ చెప్పలేదే, విపిఆర్ గారు ఫలానా అని మాట్లాడలేదే. అతి కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనేక మంది వెళ్ళిపోతే నేను పార్టీకి అండగా ఉంటానని ఇప్పుడు మొన్నటి దాకా పార్టీని పట్టుకొని వచ్చినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు చేసిన ఈ యొక్క వైసీపీ సంబంధించినటువంటి వాళ్ళు చేసిన దాంట్లో విపిఆర్ గారి యొక్క హస్తం ఎక్కువ శాతం ఉంది. నేను ఒకటే అడుగుతున్న వైసీపీ నాయకులకు, ఎవరైతే బడా నాయకులు వీళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టినటువంటి నాయకులకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విపిఆర్ గారి ద్వారా మీరు లబ్ధి పొందలేదా? లబ్ధి పొందున్న వ్యక్తి కాకుండా లబ్ధి పొందలేనటువంటి వ్యక్తి ఎవడన్నా వచ్చి ఈ విధంగా విపిఆర్ గారు ఇలాంటి వారు ఇలా పార్టీకి ద్రోహం చేశారు, ఈ విధంగా దుష్ప్రచారం చేశారు చెప్పమనే వ్యక్తి ఎవడైనా వైసీపీ నుంచి ఎవడైనా రాగలుగుతాడా? ఒక్కడే ఉండడు. ఈ రోజు దాకా ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో బతుకుందంటే కేవలం విపి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా. సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టినాడు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిన, సేవా కార్యక్రమాలు చేసిన, పార్టీకి ఖర్చు పెట్టిన, ఎమ్మెల్యేలు చేసిన, ఎంపీలు చేసిన, మండల అధ్యక్షులు చేసిన, ఎంపీ జడ్పీటీసీలు చేసిన, తన సొంత నిధులతో పార్టీకి ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు తన పార్టీలో లేరు కాబట్టి ఆయన ఒక ద్రోహుల్లాగా, ఆయన ఒక వెన్నుపోటుదారులాగా, ముస్లిం మైనార్టీ టికెట్ ఇస్తే వెళ్ళిపోయాడని ఒక దుష్ప్రచారం, ఇలాంటి ఘోరాలు పాల్పడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే అడుగుతున్నా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడా నాయకులకి దమ్ము ధైర్యం ఉంటే మీరు బహిరంగ చర్చకు రండి. విపిఆర్ గారు మీకు న్యాయం చేశారా, అన్యాయం చేశారా, మీరు కుట్రలో భాగంగా విపిఆర్ గారిని బయటకు వచ్చే విధంగా చేశారా లేదా అని చెప్పి నేను డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకులకు సవాల్ విసురుతూ ఉన్నా. ఈరోజు అనేక ఇబ్బందులు గురైనా కూడా ఒక గొప్ప మనిషిగా, ఒక హుందాతనంగా ఇతర పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే దాని మీద విధం విమర్శ తగదు అని గౌరవంగా నా వ్యక్తిగత కారణాల వల్ల ఆయన రాజీనామా చేసి బయటకు వస్తే లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అనేక పార్టీలు నాయకులు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు వైసీపీ విపిఆర్ గారిని కలుస్తూ ఉన్నారు. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ రాక్షస పాలనలో మీలాంటి వారు తగదు, ఇక్కడ మీరు ఒక మంచి పార్టీలో ఉండాలి, మంచి నిర్ణయం తీసుకోండి అని చెప్తే మా జిల్లా నాయకులందరూ సగౌరవంగా ఆహ్వానించేదానికి ఈరోజు మేము మా జిల్లా నాయకులందరూ పోయేసి మా మా పార్టీలో రండి సార్, మీకు సముచిత స్థానం కల్పిస్తాం, మీరు ఒక మంచి మనిషి, ఒక మంచి సంఘ సంస్కర్త, మీరు ఉంటే మా పార్టీ గౌరవం పెడుతుంది పెరుగుతుందని చెప్పి మా జిల్లా నాయకులు చెప్పడం మేము కూడా హర్షిస్తున్నాం. ఈరోజు ఇలాంటి వ్యక్తి మా పార్టీలో ఉంటే చాలా సంతోషం అని చెప్పి, ఇలాంటిది ఎప్పుడైనా ఏ పార్టీ అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎప్పుడైనా విమర్శ చేసినట్టు చూసామా? ఎవరైనా తిట్టినట్టు కానీ ఎవరైనా మాట్లాడినట్టు కనుక ఎరిగామా? కేవలం వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది. ఈ యొక్క వైసీపీ ఎవరైతే కుట్రలో భాగమైనటువంటి బడా నాయకులందరూ ఈ యొక్క మైనార్టీలు ముందు పెట్టి ముసుగులో పనిచేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖచ్చితంగా చెప్తున్నాం, విపిఆర్ గారు మన తెలుగుదేశం పార్టీలో రావడం మేము హర్షిస్తున్నాం. ఖచ్చితంగా ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులమందరం ఉంటామని తెలియపరుస్తూ మరొక చిట్ట చివరన ఒక చిన్న విషయం చెప్తున్నా. ఏ విధంగా అయితే సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో సొక్కాలు మడత పెట్టే సమయం వచ్చిందని, విపిఆర్ గారు ఈ జిల్లాలో వైసీపీ కుర్చీ మడత పెట్టేసినాడు నిన్నటి రోజుతో. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు సొక్కాలు మడత పెట్టాలని ఎట్టయితే చెప్పినారో విపిఆర్ గారు నెల్లూరు జిల్లాలో వైసీపీ కుర్చీ మడత పెట్టేసినాడు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ షంషుద్దీన్, మైనార్టీ నాయకుడిని.
ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి ముఖ్యంగా మేమంతా ఇక్కడ సమావేశమయ్యాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన వాస్తవంగా అయితే ఒక రాజకీయవేత్త కాదు, ఒక సామాజికవేత్త. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే అది ఒక బ్రాండ్, అజాత శత్రువు. ఆయన ఎప్పుడు కూడా ప్రజలతో కానీ పార్టీలతో కానీ రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు రాజకీయాల్లోకి రాలా, అవసరం కూడా ఆయనకి లేదు. ఏ పార్టీ అయినా సరే, అది జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అలాంటి వ్యక్తి ఒక పార్టీకి కావాలి అని కోరుకుంటారు. అలాంటి వ్యక్తి కాదు, శక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, వైఎస్ఆర్సిపికి ఆయన చూపిన ఉదారత నెల్లూరులోని సీట్లు గెలవడానికి కారణం, అది గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీకు గుర్తు రాలేదా, అతను చెడ్డవాడు మంచివాడు కాదని? ఈరోజు అతన్ని బాధపెట్టి అతన్ని హట్ చేసి ఈరోజు పార్టీకి అతను వ్యక్తిగత కారణాల వల్ల దూరం అయితే ఈరోజు మీకు అతను దుష్టుడు, దుర్మార్గుడు, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తిగా కనిపిస్తున్నాడా? అతను ఏ రోజు కూడా కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, భారతదేశం అంతా కూడా సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తి. ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఎన్నో ప్రాంతాల్లో మంచినీటి వసతి కల్పించిన ఒక గొప్ప దాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన మీరు విమర్శించేది, మీకు విమర్శించాలని ఉంటే మీరు విమర్శించే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. నేను కూర్చున్న వాళ్ళు, అక్కడ మాట్లాడిన వాళ్ళు. నిజంగా వేమిరెడ్డిని గారిని మీరు ఏమన్నా అడగాలంటే మీ నాయకులు అడగమనండి, వాళ్ళు తలదించుకుంటారు, ఎత్తలే తలెత్తి మాట్లాడలేరు. వాళ్ళు మాట్లాడలేక మీ చేత మాట్లాడిస్తున్నారు. సోషల్ మీడియాలో చిల్లర కామెంట్ పెట్టడం, చిన్న చిన్న ప్రెస్ మీట్లు పెట్టి ఆయన యొక్క కీర్తిని ఏ రోజు మీరు తగ్గించలేరు. ఎందుకంటే ఆయన ధార్మిక కార్యక్రమాల్లో కానీ సేవా కార్యక్రమాల్లో కానీ చాలా గొప్పగా పాల్గొన్న వ్యక్తి. ఇటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరు ధార్మిక కార్యక్రమాలు చేసినా చేయూతనిచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని కులం, మతం, ప్రాంతాన్ని బట్టి విమర్శిస్తారా? ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు వ్యక్తిగతంగా విభేదించాడో, వ్యక్తిగత కారణాలేంటో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుసు. మీరేమన్నా గోడకు చెవులు పెట్టి విన్నారా? లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ ఇంట్లో గోడకు చెవు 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 అంటించి కూర్చున్నారా?
ఏంటి మాట్లాడుతున్నారో ఒక ఒక అర్థం తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఒక పెద్ద వ్యక్తి ఎవరైనా ఇప్పుడు ఆయన నిన్న రిజైన్ చేశారు పార్టీకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ వెళ్ళి కలిసాం, పిలిచాం, రమ్మని పిలిచాం. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి, అందరికి ఉపయోగపడే వ్యక్తి, అలాంటి వ్యక్తి మా పార్టీలోకి వస్తే మా కీర్తి కూడా పెరుగుతుంది. మీకు చేతగాక దమ్ము లేక చిల్లర పనుల వల్ల అలాంటి గొప్ప నాయకుని పోగొట్టుకున్నారు. మీ యొక్క రాజకీయ దారిద్ర్యం అది. అంతేగాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక శక్తి, ప్రతి ఒక్కరికి పని పనికొచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము కలవడం మేమందరం కూడా సంతోషంగా భావిస్తున్నాం. రాజకీయాలు ఎవ్వరు కూడా ఒకే పార్టీలో ఉండాలని ఎక్కడ లేదు, అందరూ మారారు. జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారో అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు మీరందరూ కూడా కూర్చుని మాట్లాడిన వాళ్ళు కూడా ఎన్నిసార్లు ఏ ఏ పార్టీ మారారో అందరికీ తెలుసు. పార్టీ అనేది నెహ్రూ యొక్క మోతీలాల్ నెహ్రూ దగ్గర నుంచి మారనున్నారు. ఆయన మొదట స్వతంత్ర పార్టీలో కూడా పనిచేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలోనా ఉండొచ్చు, హట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఆ రోజు కలిసి ఆ రోజు నిజంగా అయితే మన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంత గొప్ప స్థానంలో మీరు పెట్టుకోవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూసిన ఆయన సుతిమెత్తగా తిరస్కరించి నా స్థానం ఏంటో, నేను ఎక్కడ ఉండాలో ఉండ ఉండాలో అక్కడే ఉంటానని చెప్పి తను తను నియంత్రించుకున్న గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అలాంటి వ్యక్తిని పట్టుకొని చిల్లర వాళ్ళ చేత, చిల్లర తీసుకునే వాళ్ళ చేత మీరు చిల్లర మాటలు మాట్లాడిస్తే సమాజంలో మేం కాదు, మేము తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడుతున్నాం, ప్రజలు, సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు, ఈ సమాజం అందరూ కూడా మిమ్మల్ని ద్వేషిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదు అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలా.